అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి పురాణాలు ఎన్నో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు కార్తీక పురాణంలో 24వ అధ్యాయాన్ని మనం వింటున్నాం. ఇందులో ద్వాదశి పారాయణ గురించి మనం తెలుసుకుంటాం. ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆసక్తి ఎవరికి ఉంటుందో వారికి కార్తీక మాసమందు వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయటం వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణువల్లభ అయిన ద్వాదశి వలన కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మడుగులు ఎక్కువ. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడువక పారణ చేయాలి. పారణ రోజున ద్వాదశి గడియలు వదలకూడదు. అగస్త్య మునీంద్ర, మునుపు మహాభక్తుడైన అంబరీషుడనే రాజు ద్వాదశి పారణ విడువకుండా చేసేవాడు. ఒకసారి అంబరీష మహారాజు ఏకాదశి చేసి మర్నాడు మిగుల ద్వాదశి పారణ చేస్తుండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబరీషుడు, స్వామి, ద్వాదశి పారణ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కనుక త్వరగా రమ్మని ప్రార్థించాడు. ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళి తిరిగి రాలేదు. ఆ రోజు పారణోచిత్తమైన ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారణ చేయటం న్యాయం కాదు. బ్రాహ్మణుడు అగ్ని సదృశుడు కాబట్టి ముందు భోజనం చేసిన శాపం ఇస్తాడు. ద్వాదశిని విడిచిపెడితే హరిభక్తి విడిచినట్లవుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. పారణ కాలం విడిచిపెడితే పాపం వస్తుంది. వారి వాసనం పుణ్యప్రదమగుట వల్ల దానిని వదిలిపెట్టరాదు. వదిలిపెడితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తలైన బ్రాహ్మణులతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసుల వారు ఇంకా రాలేదు. ద్వాదశి గడియలు వెళ్ళిపోయేటట్లున్నాయి. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట శ్రేయము, ద్వాదశి పారణ విడిచుట ధర్మము నాకు తెలియటం లేదు. దీనికి తగిన ఉపాయం చెప్పమని అంబరీషుడు అడిగను. ధర్మజ్ఞుడైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది తప్పో బాగా ఆలోచించి, రాజా, ద్వాదశికిని భోక్తకును అతిథికిని బ్రాహ్మణునికిని అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూఢంగా ఉన్నాడు. ఆకలిగా ఉన్నవాడు ప్రాణవాయువు అనుగ్రహం వలన జఠరాగ్ని మండుతున్నప్పుడు నాలుగు తెగలైన ఆహారములను భుజిస్తున్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడే ఆకలి దప్పిలు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజింపబడుచున్నది. అగ్ని అన్ని భూతాలలోనూ ఉంది కాబట్టి అన్నీ తప్పకుండా అర్పించాలి. ఇంటికి వచ్చిన అతిథి ఎవరైనప్పటికీ అతనిని విడిచి భుజింపరాదు. అట్లు చేయటం వలన అతిథిని అవమానించటం కీడుకు ఆధారమవుతుంది. ఒకవేళ దుర్వాసుడు కోపించలేకపోయినప్పటికీ అంతకంటే ముందు భుజించటం న్యాయం కాదు. దుర్వాసుడు సమయానికి వస్తానని రాకపోవటం వల్ల తప్పు అతనిదే అవుతుంది. ద్వాదశి పారణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారణ చేస్తే దుర్వాసుడు తప్పక శపిస్తాడు అని చెప్పారు. ఇంతటితో కార్తీక పురాణం 24వ అధ్యాయం సంపూర్ణం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ.